హాయ్ బ్యూటిఫుల్ సబ్స్క్రైబర్స్, ఏంటి జనాలు హడావిడి అనుకుంటున్నారా? మా ఊరు దసరాలు అనమాట. ఒక్కరోజు దసరాకి చాలా గ్రాండ్గా చేస్తారండి. మా దసరాలు 15 రోజుల ముందే అయిపోతాయి, అంటే నవరాత్రుల కంటే ముందే అయిపోతాయి అనమాట మా ఊర్లో దసరాలు అయితే. ఈ విషయం చాలా మందికి తెలియకపోవచ్చు. ఇక్కడ మందస మండలం, మందసలో శ్రీకాకుళంలో ఉన్న కొంతమందికి అయితే తెలిసి ఉండొచ్చు. మా ఊరు దసరా ఎందుకు 15 రోజుల ముందు చేస్తారంటే, దేవుడు చూపిస్తున్నాను కదా, అది కిల్లమ్మ తల్లి, మా ఊరు కిల్లమ్మ తల్లి అనమాట. కిల్లమ్మ తల్లి అమ్మగారింటికి వెళ్ళినప్పుడు మాకు దసరాలు అవుతాయి. మళ్ళీ అత్తగారింటికి వచ్చేటప్పటికి అందరూ దసరాలు జరుపుకుంటారు. ఈ 15 రోజుల గ్యాప్ అయితే ఉంటుందన్నమాట. అమ్మగారింటికి వెళ్ళి 15 రోజులు ఉండి వచ్చేటప్పుడు అందరూ దసరాలు చేసుకుంటారు. దాన్నే దేశీ దసరాలు అంటారు మా సైడ్ అయితే. మా చిన్నోడు అయితే చాలా ఇంట్రెస్ట్ గా చూస్తున్నాడు ఇగోండి. వాళ్ళ నాన్న ఇద్దరిని ఎత్తుకొని అయితే చూపిస్తున్నారు. మా చిన్నోడు అస్సలు నువ్వేం చేసుకుంటున్నావు చేసుకో అన్నట్టు నా దుఃఖం అస్సలు చూడట్లేదు. మేము వచ్చినప్పటికే కొంచెం లేట్ అయిపోయింది. అప్పటికే జనాలు ఫుల్గా నిండుగా ఉన్నారనమాట. నించొని నించుని కాళ్ళు నొప్పులు వస్తాయని కొంచెం లేట్ గానే వచ్చాము. కొంతమంది చీరలు ప్రసాదాలు చూపించిన వాళ్ళు చూపిస్తారనమాట. ఇదిగోండి జనాలు చూడండి ఫుల్గా ఉన్నారు. స్టేజ్ అక్కడ ఉంది చూసారా, అది డాన్స్ ప్రోగ్రామ్ అవుతుంది. మా ఊర్లో సంవత్సరంకి ఒకసారి ఇది ఒక్కటే గ్రాండ్ గా చేస్తారు. మరి ఏ పండగ కూడా చేయరు కాబట్టి దీన్ని మాత్రం గ్రాండ్ గా చేసి చుట్టాలందరినీ పిలుస్తారనమాట. ఎంత మంచిగా చేస్తారో మీకు తెలుసుంటే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. దసరా ఎప్పుడో అయిపోయింది కానీ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు అలా అన్నానంటే మా ఊర్లో భోగి, సంక్రాంతి ఇలాంటివి ఏమి జరపరండి. కేవలం దసరా ఒకటే, అది కూడా ఒక్కరోజే చేస్తారనమాట ఇంత గ్రాండ్ గా. అందుకనే దసరా స్పెషల్ అనమాట. చాలా హడావిడిగా ఉంటుంది ఊరు మొత్తము. ఫైనల్ గా కిల్లం తల్లి అమ్మగారింటికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. మా ఊరు పూజ అయిన తర్వాత అమ్మగారింటికి అయితే వెళ్ళిపోతుంది. అది కూడా పొలాల మీద నడుచుకొని తీసుకొని వెళ్తారు.
కిల్లమ్మ తల్లి దసరా మహోత్సవం సందర్భంగా ఈ రోజు రాత్రి 9:30 గంటలకు మీ ముందుకు డాన్స్ చేయడానికి వస్తున్నారు.
మీకు కానీ తెలుసుంటే కింద కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అందరికీ హ్యాపీ దసరా, బాయ్.